Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు నేను ఒక vlog చేస్తున్నానండి. నా సబ్స్క్రైబర్ తేజస్విని గారు ప్లీజ్ షో your routine అని కామెంట్ చేశారు. అందుకని ఈ vlog చేస్తున్నాను. నేను రోజులో చేసే మొత్తం పనిని ఒక vlogలో చూపిస్తే లెంత్ ఎక్కువగా అవుతుందండి. అందుకని 2 వీడియోలుగా పోస్ట్ చేస్తున్నాను. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు, మధ్యాహ్నం 12 నుంచి నైట్ 10 వరకు చేసే పనిని ఒక వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఈ vlog చేసి చాలా రోజులైంది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదండి. అందుకే లేటుగా పోస్ట్ చేస్తున్నాను. మనం రోజు చేసే పనులు చాలా ఉంటాయి, కానీ నేను ఈ ఒక్క రోజు చేసే పనిని మాత్రమే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. తేజస్విని గారు, మీకోసం నా routine వీడియో అండి. నేను రోజు 5 గంటలకే నిద్రలేస్తానండి. ఒకసారి ఈ వ్యూ చూడండి, 5 గంటలకు వ్యూ ఎలా ఉందో. బాల్కనీ అలాగే ఇల్లు ఊడ్చుకొని క్లీన్ చేసుకుంటాను. తర్వాత ముగ్గు పెట్టుకుంటాను. నేను నైటే స్టవ్ అంట్లు అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఫస్ట్ నేను హాట్ వాటర్ తాగుతానండి. స్టవ్ పైన ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకొని వేడి చేసుకొని హాట్ వాటర్ తాగుతాను. మా వారు తొందరగా లేస్తే ఇద్దరం ఒకేసారి తాగుతాము, లేకపోతే నేనే ఒక్కదాన్ని పెట్టుకొని తాగేస్తాను. తర్వాత ఒక 5 to 6 minutes breathing breathe out, అలాగే సూర్య నమస్కారం చేసుకుంటాను. ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయనండి, ఈ రెండు కంపల్సరీ అయితే చేస్తాను. తర్వాత నేను ఫ్రెషప్ అయిపోయి వంట పని పూజ చేసుకుంటాను. రోజు ఫ్రెషప్ అయిన తర్వాతనే వంట చేస్తానండి. ఫస్ట్గా బియ్యం కడిగి కుక్కర్లో పెట్టుకొని తర్వాత పూజ గదిని క్లీన్ చేసుకుంటాను. పూజ గదిలో రాగి చెంబుతో నీళ్ళు రోజు పెడుతూ ఉంటాం కదా, ఆ నీళ్ళను తులసమ్మకి పోసి తర్వాత మళ్ళీ చెంబును శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టి పెడతాను. బాల్కనీలో వినాయకుడిని అలాగే తులసి చెట్టుకు దీపం వెలిగించి ఇంట్లో దీపం వెలిగిస్తాను. నేను ప్రమిదలు రోజు మారుస్తానండి. రోజు రోజు తోమి దీపం వెలిగించాలంటే టైం ఎక్కువగా పడుతుంది. ఆ టైంలో పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకని ప్రమిద 2 సెట్లు పెట్టుకున్నానండి. ఒకటి మార్చి ఇంకొకటి పెడుతూ ఉంటాను. తీసిన వాటిని మధ్యాహ్నం క్లీన్ చేసి పెట్టుకుంటాను. దీపాన్ని వెలిగించి పూజ చేసుకున్నాను. మార్నింగ్ టీ ఎక్కువగా తాగనండి. ఇలా చేసుకుంటాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము, అలాగే కొంచెం దాల్చిన చెక్క, 5-6 తులసాకులను వేసి బాగా మరిగించి గ్లాస్లో పోసుకున్న తర్వాత అందులో కొంచెం తేనె కానీ లేకపోతే కొంచెం నిమ్మరసం, ఆ రెండు వేసుకున్నప్పుడు చిటికెడు ఉప్పు వేసుకొని తాగుతాను. మా పిల్లలకు నైట్ డ్రై ఫ్రూట్స్ నానబెడతానండి. అందులో నుంచి వాళ్ళకు డ్రై ఫ్రూట్స్ ఇస్తాను. డ్రై ఫ్రూట్స్ అనే కాదండి, మొలకెత్తిన శనగలైనా అలాగే పెసర్లను ఒక గుప్పెడని ఇస్తాను. రోజు ఒకే టైప్ అంటే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి రోజు వేరువేరుగా ఇస్తూ ఉంటానండి. ఇవన్నీ పనులు అవుతూనే ఉంటాయండి. టైం అనేది ఆగదండి, పరిగెడుతూనే ఉంటుంది.
మనం కూడా దానికి పోటీ పడుతూ పరిగెడుతూనే ఉండాలి. తర్వాత టిఫిన్ లంచ్ బాక్స్ రెడీ చేస్తాను. టిఫిన్కి ఈరోజు జొన్న దోశ చేస్తున్నానండి. ఈ జొన్న దోశ కోసం ముందు రోజే మధ్యాహ్నం పప్పును జొన్నలను నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపప్పుకు 3 కప్పుల జొన్నల్ని లేకపోతే జొన్న పిండినైనా తీసుకోవచ్చు. ఉంటే జొన్నలను లేకపోతే జొన్న పిండినైనా తీసుకోండి. నేను ఒక కప్పు మినపప్పును అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును, 1 టీ స్పూన్ మెంతుల్ని కడిగి నానబెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల అటుకులను ఒక పాత్రలో వేసుకొని నానబెట్టుకున్నాను. నేను జొన్న పిండితో చేస్తున్నాను కాబట్టి జొన్నలను నానబెట్టడం లేదు. ఒకవేళ మీరు జొన్నలతో చేయాలనుకుంటే పప్పుతో పాటు జొన్నల్ని కూడా నానబెట్టుకోవాలి. మధ్యాహ్నం నానబెట్టుకున్న వాటిని సాయంత్రం ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఒక పాత్రలోకి తీసుకోవాలి. అందులో 3 కప్పుల జొన్న పిండిని కలుపుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేవి చూసుకొని పోసుకోండి, ఎందుకంటే పల్చగా అయితే బాగుండదు కాబట్టి. ఇవన్నీ మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి రాత్రంతా పులువనివ్వాలి. నెక్స్ట్ రోజు మార్నింగ్ పిండి అనేది ఈ విధంగా పొంగింది. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితే దోశలు చాలా బాగా వస్తాయి. పిండిని పులువబెట్టేటప్పుడు కొంచెం పెద్ద పాత్రలో పెట్టండి, లేకపోతే పిండి అనేది పొంగి కింద పడిపోతుంది. లేకపోతే నేను పెట్టినట్లుగా ఒక పాత్రను దాని కింద పెట్టి ఒకవేళ పొంగిపోతే కింది పాత్రలో పడుతుంది. చూడండి, నా పిండి అదే విధంగా పొంగి కింది పాత్రలో పడింది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపి మనకు ఎంత కావాలో అంత పిండిని ఒక పాత్రలోకి తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని ఒక క్యాన్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దోశకు చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత 5 పచ్చిమిర్చిని ఇలా రెండుగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అది కొంచెం వేగిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కిందికి దించి చల్లారనివ్వాలి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ పాత్రలో వేసుకొని కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దోశ పైన వేసుకోవడానికి రెడ్ చట్నీని తయారు చేసుకుందాం. 10 వట్టిమిరపకాయలను వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నేను బియ్యం కడిగినప్పుడే నానబెట్టుకున్నాను. ఒక 15 నిమిషాలు నానినా సరిపోతుంది. అవి నానేలోపు 2 ఉల్లిగడ్డలను ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. తర్వాత 4 టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సీ పాత్రలో నానబెట్టుకున్న మిరపకాయలను, కట్ చేసుకున్న టమాటా ఉల్లిగడ్డను, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను, టేస్ట్ తగినట్లుగా ఉప్పు వేసుకొని నానబెట్టుకున్న నీళ్ళను పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకొని, అలాగే ఇంతకుముందు కొబ్బరి చట్నీ చేసాం కదా, ఆ కొబ్బరి చట్నీకి పోపు పెట్టుకొని వేసుకున్నాను. అంతలోపు అన్నం అయిపోయింది. అన్నం చల్లారబెట్టుకున్నాను. పిల్లలు ఫ్రైడ్ రైస్ కావాలి అని అన్నారు, అందుకని అన్నం చల్లారబెట్టుకున్నాను. ఇవి చల్లారేలోపు వాటికి కావాల్సినవి కట్ చేసి పెట్టుకుంటాను. కొన్ని బీర్నెస్, అలాగే ఉల్లిగడ్డ, క్యారెట్, క్యాబేజీ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు ఫ్రెష్ అయ్యి వచ్చారు. వారికి దోశ వేసి ఇచ్చాను. స్టవ్ పైన దోశ పెంక పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ని రాసుకొని పిండిని ఈ విధంగా పోసుకుంటూ దోశను వేసుకోవాలి. తర్వాత తయారు చేసి పెట్టుకున్న ఎర్ర కారాన్ని దానిపైన ఈ విధంగా రాసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని వేసుకుంటూ దోశను కాల్చుకోవాలి. దోశలు అనేవి ఈ విధంగా వస్తాయండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయి. దోశలు వేసి పిల్లలకి ఇచ్చానండి. వాళ్ళు తినేలోపు ఫ్రైడ్ రైస్ని చేస్తాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, బీర్నీసు, క్యారెట్ను వేసుకొని కొంచెం వేయించుకుంటూ కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో క్యాబేజీ వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని క్యారెట్ ఉడికిందా లేదా చూసుకొని చల్లారబెట్టుకున్న అన్నాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడరు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలిపి దించేయాలి. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. పిల్లలకు బాక్స్ కట్టేశాను. ఒక బాక్స్లో ఫ్రైడ్ రైస్ పెట్టి ఇంకొక బాక్స్లో కట్ చేసిన బీట్రూట్, క్యారెట్ను పెట్టి బాక్స్ రెడీ చేశాను. మా బాబు ముందు వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మా పాప వెళ్తుంది.
పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము కూడా టిఫిన్ చేస్తాము. టిఫిన్ చేసిన తర్వాత 15 నిమిషాలు కూర్చుంటానండి. ఫోన్ తీసుకొని వాట్సాప్ స్టేటస్ చూస్తాను. తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి పిల్లల్ని పంపిస్తాం కదా. వంట రూము అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు అన్నీ మంచిగా సర్దుకోవాలి. ఇల్లంతా సర్దేలోపు బట్టలు వాషింగ్కి వేస్తాను. స్టవ్ కడిగి అంట్లు అనేవి తోముకునేసరికి బట్టలు అయిపోతాయి కాబట్టి ముందు బట్టలను వాషింగ్కి వేస్తాను. ఇప్పుడు అంట్లను తోమేసి ఆ తర్వాత స్టవ్ అలాగే స్టవ్ బండ అంతా నీట్గా కడుక్కొని నీళ్ళను క్లీన్ చేసుకొని ఆ తర్వాత తుడిచి డ్రైగా చేస్తాను. ఇల్లు అనేది మళ్ళీ ఒకసారి సర్ది ఊకేస్తాను. అంతలోపు బట్టలు అయిపోతాయి. తర్వాత బట్టలను ఆరేసుకుంటాను.
అంతేనండి, ఇంతటితో ఈ vlog అయిపోయింది. మళ్ళీ వ్లాగ్లో కలుసుకుందాం. ఈ vlog నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.